తిరుపతి కొండ మీద తొక్కిసలాట బాధితులకు అండగా బీసీవై పార్టీ. మృతుల కుటుంబాలకు 50,000 రూపాయలు, క్షతగాత్రులకు తక్షణ ఆర్థిక సాయం అందజేసిన రామచంద్ర యాదవ్. ప్రభుత్వ పరిహారానికంటే ముందే బాధితులకు సాయం అందజేత రామచంద్ర యాదవ్ వద్ద బోరున విలపించిన మృతుల కుటుంబ సభ్యులు. ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన రామచంద్ర యాదవ్ టీటీడీ బోర్డును రద్దు చేయాలి. స్థానికంగా నివాసం ఉంటేనే ధర్మకర్తల మండలిలో చోటు కల్పించాలి. టీటీడీ బోర్డు సభ్యుల ప్రతి ఒక్కరి నుంచి డిక్లరేషన్ తీసుకోవాలి. మృతుల సంఖ్యను బయటపెట్టాలి. బాధిత కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్. గోవిందనామస్మరణతో మార్మోగాల్సిన పవిత్ర పుణ్యక్షేత్రం మరణఘోషతో విలపించడం చాలా బాధాకరమన్నారు భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్. వైకుంఠ ఏకాదశి టోకెన్ల పంపిణీలో జరిగిన ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలతో పాటు క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. గురువారం ఆయన తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి వారికి తక్షణ ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం రుయా మార్చురీ వద్ద మృతుల కుటుంబాలను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 50,000 రూపాయల సాయాన్ని అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి ఘటన జరగడం చాలా దారుణమన్నారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చిన భక్తుల పట్ల ఇలా వ్యవహరించడం క్షమించరాని నేరమన్నారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. టీటీడీ ధర్మకర్తల మండలి వీఐపీల సేవలో తరిస్తుందని దుయ్యబట్టారు. తిరుమల శ్రీవారి దర్శనం రికార్డుల కోసం టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్, ఈవో, అదనపు ఈవోలు పాకలాడుతున్నారని రామచంద్ర యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షల మందికి దర్శనం చేయిస్తే తమ పేరు మీద రికార్డులు ఉంటాయనే ఉద్దేశంతోనే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారనే అనుమానం కలుగుతోందన్నారు. రోజుకు 1,00,000 మందికి దర్శనం చేయించడం కోసం ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. 24 గంటల వ్యవధిలో 1,00,000 మందికి దర్శనం చేయించాలంటే ఒక్కో భక్తుడికి కనీసం అర సెకన్ కూడా దర్శన భాగ్యం కలగదని తెలిపారు. వీఐపీల సేవలో తరిస్తూనే సామాన్య భక్తులకు పెద్దపీట వేశామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు.
ఓం నమో వెంకటేశాయ. రాష్ట్ర ప్రభుత్వం నిన్న ప్రకటించిన తిరుమల తిరుపతి దేవస్థానం నూతన పాలక మండలిని చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ప్రభుత్వం మారినా, అధికారం మారినా, నాయకులు మారినా టీటీడీ అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే, వెంకటేశ్వర స్వామి అంటే కేవలం అధికార పార్టీ నాయకులకు, ఆ పార్టీకి సహకరించే కార్పొరేట్ శక్తులకు, ఆ పార్టీలకు సహకరించే మీడియా వ్యక్తులకు పదవులు ఇవ్వడానికి, రాజకీయం చేయడానికి, అవినీతి చేయడానికి, వ్యాపారం చేయడానికి తప్ప తిరుమల పవిత్రతను కాపాడటం కోసం కానీ, వెంకటేశ్వర స్వామికి, స్వామివారి భక్తులకు సేవ చేయడం కోసం కానీ, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పెంపొందించే కోణం కానీ ఎక్కడా కనబడడం లేదనేది స్పష్టంగా తెలుస్తోంది. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో తిరుమలలో జరిగిన అనేక రకాలైన అవినీతి గురించి కానీ ఆరోపణలు వచ్చాయి. అపచారాల గురించి కావచ్చు, స్వామివారి కైంకర్యాల్లో లోటుపాట్ల గురించి కావచ్చు, ముఖ్యంగా స్వామివారికి ఉపయోగించే ప్రసాదాల్లో కావచ్చు, లడ్డు ప్రసాదంలో కావచ్చు ఉపయోగించే నెయ్యిలో జరిగిన కల్తీ విషయం గురించి అనేక రకాలైన ఆరోపణలు వచ్చాయి, చర్చలు నడిచాయి, వివాదాలు నడిచాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ చర్చలన్నింటినీ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే తెరలేపారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీని గురించి అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. ఇన్ని ఆరోపణలు, ఇన్ని వివాదాలు, ఇన్ని చర్చలు నడిచిన తర్వాత కనీసం నూతన ప్రభుత్వ హయాంలో అయినా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో తిరుమలలో జరుగుతున్న తప్పులను సరిదిద్ది ప్రక్షాళన గావించి పాలక మండలి దగ్గర నుండి పరిపాలన వరకు ప్రక్షాళన తీసుకుని వచ్చి స్వామివారికి, స్వామివారి భక్తులకు సేవ చేసే కార్యక్రమం మొదలవుతుంది. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పెంపొందించే కార్యక్రమం మొదలవుతుందని ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామివారి కోట్లాది మంది భక్తుల ఆశలను అడియాశలు చేస్తూ నిన్న రాష్ట్ర ప్రభుత్వము నూతన పాలక మండలిని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంను రాజకీయ కోణంలో చూస్తూ రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇందులో తిరుమల పవిత్రతను కాపాడాలి, ఇక్కడ జరిగిన తప్పులను సరిదిద్దాలి, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పెంపొందించాలనే కోణం ఏమాత్రం లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది. నిన్న ప్రకటించిన పాలక మండలిలో ఉన్న చైర్మన్ దగ్గర నుండి సభ్యుల వరకు ఒకరిద్దరు తప్ప మిగిలిన ఏ ఒక్కరికి తిరుమల గురించి కానీ, పరిపాలన గురించి కానీ, వెంకటేశ్వర స్వామి భక్తుల గురించి కానీ, అక్కడ జరగాల్సిన మార్పుల గురించి కానీ ఏమాత్రం అవగాహన లేని రాజకీయ శక్తులను, కార్పొరేట్ శక్తులను, మీడియా శక్తులను అక్కడ పాలక మండలిలో తీసుకురావడము చాలా బాధాకరమైన విషయము. ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం గురించి అనేక రకాలుగా మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారు తన పార్టీకి సంబంధించిన నాయకులకు పదవులు ఇవ్వడానికి ఇక్కడ ప్రయత్నం చేశారు తప్ప ఏమాత్రము తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రక్షాళన కోసము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. పూర్తిగా రాజకీయ కోణంలో చూస్తున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన అంశాలు. అయితే గత ప్రభుత్వం హయాంలో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న విషయాలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్న తప్పులన్నింటినీ కూడా సరిదిద్దాలి. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో పాలక మండలి దగ్గర నుండి పరిపాలన వరకు ప్రక్షాళన రావాలి, స్వామివారి భక్తులకు సేవ చేయాలి అనే ఆలోచనతో గత కొన్ని రోజుల క్రితం నేను పాదయాత్ర చేస్తూ అనేక అంశాలు ప్రస్తావించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా తీసుకొచ్చిన అంశము టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేసి ఆ డైరీ ద్వారా వచ్చే నెయ్యినే స్వామివారి ప్రసాదాలకు కావచ్చు, కైంకర్యాలకు కావచ్చు, లడ్డు ప్రసాదానికి కావచ్చు ఉపయోగించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఈ ప్రకటనకు దేశవ్యాప్తంగా అన్ని వర్గాలు మద్దతు ఇవ్వడం జరిగింది. టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేస్తే నేను సొంతంగా 1000 గోవులు ఉచితంగా ఇవ్వడంతో పాటు 1,00,000 గోవులను ఉచితంగా సమకూరుస్తానని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనకు నేను 100కి 100% కట్టుబడి ఉన్నాను. కొత్తగా ఏర్పడిన నూతన పాలక మండలి సభ్యులను, చైర్మన్ ను నేను కోరుకునేది ఒక్కటే, మీరు బాధ్యత తీసుకున్న మొట్టమొదటి సమావేశంలోనే ఈ అంశం పైన చర్చించి వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇది టిటిడి విషయంలో ఒక చారిత్రాత్మకమైన శాశ్వత పరిష్కారం దిశగా ఉంటుంది. ఏమాత్రం రాజకీయ కోణంలో, వ్యాపార కోణంలో ఆలోచించకుండా ఒక మంచి మార్పు కోసము ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కొత్తగా ఏర్పడిన నూతన పాలక మండలిని కోరుకుంటూ, అలా తీసుకోకుండా కేవలం రాజకీయాల కోసమో, వ్యాపార కోసమో, అవినీతి కోసమో టిటిడి పాలక మండలిని ఉపయోగించుకుంటామంటే మాత్రము రాబోయే రోజుల్లో భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో దీన్ని ఉద్యమంగా తీసుకెళ్లే పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా తిరుమల విషయంలో ప్రక్షాళన జరిగేంత వరకు కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.